Hi friends, అందరికీ కూడా మా ఇంటి వరలక్ష్మీదేవి పూజలు ఇక ముందు రోజు నుంచి ప్రిపేరింగ్ ఎలా జరిగిందో ఒకసారి అయితే చూసేద్దామండి. ఎప్పుడైనా కానీ మనము పండగలప్పుడు కానీ ఇలాగ శ్రావణ మాసంలో శుక్రవారాలప్పుడు కానీ శుక్రవారం ఉదయమే అన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుందండి. అందుకని ముందు రోజే అంటే శుక్రవారం ముందు రోజు ఈవినింగే నేనైతే గడప అలాగే అంటే వినాయకుడిని వాకిలికి వినాయకుడి ఉంటుంది కదండి, అది మెట్లు ఇవన్నీ కూడా శుభ్రం చేసేసుకొని ఇక పసుపు కుంకుమ ముగ్గు పూలతో అలంకరణ చేసుకుంటారనమాట. కొంచెం పని అనేది మనకి ఈజీగా ఉంటుంది. ఇక శుక్రవారం మార్నింగ్ వచ్చేసి తెల్లవారుజామున ఫోర్కే లేసానండి. ఇక ఇల్లంతా శుభ్రం చేసేసి నైవేద్యాలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి. ఇక లక్ష్మీదేవిని అలంకరించటానికి వరలక్ష్మీదేవిని ఇక పూలు అవన్నీ బయట పెట్టానండి. ప్రసాదాలు అయితే పులిహార, గారెలు, ఇక దద్దోజనం అన్నీ పూర్తయినాయి అనమాట. పొంగల్ కూడా ఉడికింది. ఇక మనము ఎప్పుడైనా కానీ ఇలాగ శుక్రవారం మార్నింగే కొంచెం పని తొందరగా అవ్వాలి అనుకుంటే, అంటే మరీ పన్నెండున్నర ఆ టయాన కాకుండా పదకొండు పదకొండున్నర కల్లా పూజ అయిపోవాలి అంటే మనము శుక్రవారం రోజు ఏమేం ప్రసాదాలు చేయాలో ముందు రోజే కొంచెం ప్రిపేరింగ్గా ఉన్నామనుకోండి, అంటే వరలక్ష్మీదేవి వ్రతం రోజు శుక్రవారం రోజు పూజ అనేది కొంచెం ప్రశాంతంగా తొందరగా అయిపోతుందన్నమాట. ఇక నేనైతే తెల్లవారుజామున నాలుగింటికి లేసానండి. ఇక ఇల్లంతా శుభ్రం చేసేసి నైవేద్యాలు చేసి ఇట్లాగా వరలక్ష్మీదేవిని అలంకరణ చేసి పూలతో ఇక వెండి సామాన్ అంతా శుభ్రం చేసుకొని ఇక పూజ దగ్గర కూర్చునేసరికి అయితే నాకైతే పది అయిందనమాట. ఇక నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసి అమ్మవారి దగ్గర పెట్టి అదేవిధంగా తెచ్చుకున్న చీర, గాజులు, అంటే వరలక్ష్మీదేవికి మనం చీర పెట్టుకుంటాం కదండి, పసుపు కుంకుమ కాయలు, అదేవిధంగా మనం చేసిన నైవేద్యాలు, ఇక ముత్తైదువులు రావటానికి అంటే వాళ్ళు రాగానే ఇవ్వటానికి తాంబూలాలు. వరలక్ష్మీదేవి కథ అయితే చదువుతున్నానండి. ఎప్పుడైనా కానీ మనము వరలక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు ఒకవేళ కథ చదవలేకపోయినా ఇబ్బంది లేదండి. వరలక్ష్మీదేవిని శ్రీ వరలక్ష్మీదేవి ఆయే నమః అని ఒక ఐదు లేదా తొమ్మిది సార్లు అనుకున్నా చాలండి. ఇక కథే చదవాలని అంటే కొంతమందికి చదవటానికి రాదు కదా, ఆ కథే చదవాలని లేదు, వరలక్ష్మీదేవిని మనసులో అనుకున్నా చాలండి. ఇక నాకైతే పూజ అయిపోయిందనమాట. పూజ అంతా అయిపోయేసరికి అయితే ఇక పదిన్నర దాటిందండి, పదకొండు వస్తుందన్నమాట. ఇక పూజ అయిపోయిన తర్వాత వరలక్ష్మీదేవికి అక్షింతలు వేసి పాదాల మీద అమ్మవారికి, నేను తల మీద కూడా అక్షింతలు వేసుకున్నానండి. ఇక వరలక్ష్మీదేవి పూజ అయిపోయిన తర్వాత మనం అంటే ఇక అక్షింతలు వేసాం కదండి, పూజ అయిపోయినట్లే అన్నమాట. ఇక కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఎప్పుడైనా కానీ మనము కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఒక్కసారి దేవుడి కళ్ళు చూసి మనసులో నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొడితే చాలా మంచిదన్నమాట.
ఇక కొబ్బరికాయ కొట్టిన తర్వాత నేనైతే హారతి ఇచ్చేసి మనము ఇక విడిగా శుక్రవారాలప్పుడే సాంబ్రాణి అవి ఇస్తూ ఉంటామండి. ఇక వరలక్ష్మీదేవి రథం కాబట్టి సాంబ్రాణి అయితే కంపల్సరీ ఇస్తే చాలా మంచిదనమాట, ఇంటికి అమ్మవారికి కూడా. ఇక సాంబ్రాణి అంతా ఇచ్చాము అంటే చాలా మంచిదనమాట. ఇప్పుడు మనకి సాంబ్రాణి అంటే పొయ్యి మీద వచ్చే నిప్పులతో అట్లా కాకుండా రెడీమేడ్గా కూడా షాప్లో మనకు అమ్ముతున్నారండి, డీమార్ట్లో అలాగా సాంబ్రాణి ప్యాకెట్లు. ఇక పూజ అయిపోయిన తర్వాత ఇలాగ మనము అంటే ఒక తెల్ల దారానికి పసుపు రాసుకొని ఒక పువ్వు కట్టుకొని చేతికి కట్టుకోవాలన్నమాట. వరలక్ష్మీదేవి నోము నోచుకున్నట్టు ఇదేనండి గుర్తు. వరలక్ష్మీదేవి పూజ అయిపోయిన తర్వాత అక్షింతలు వేసుకొని తల మీద ఇలాగా దారానికి పసుపు రాసి పువ్వు చుట్టుకొని చేతికి కట్టుకోవాలన్నమాట. ఇక నేనైతే పూజ అయిపోయిన తర్వాత ముత్తైదువులందరినీ పిలిచొచ్చానండి. వాళ్ళు రావటానికి కొంచెం టైం పడుతుంది కదా, అంటే వాళ్ళ ఇంట్లో కూడా పని అవ్వాలి కదండి. ఇక వాళ్ళు వచ్చే లోపల నేనైతే తాంబూలాలు ఏర్పాటు చేస్తున్నాను అనమాట. తాంబూలాలు ఎలాగివ్వాలో మీ అందరికీ తెలిసిందే. ఒక జాకెట్ ముక్క, ఆకులు, వక్కసూరు, అరటిపండ్లు, గాజులు, ఒక తెల్ల దారానికి పసుపు రాశానండి, పువ్వు, ఇవన్నీ ఏర్పాటు చేసేసానమాట. ఇక ముత్తైదువులందరూ కూడా వచ్చేసారండి. అంటే మా అమ్మగారు, మా అత్తయ్య, మా చిన్నత్తయ్య, ఇంకా మిగతా వాళ్ళు చాలామంది రావాలండి. అంటే అందరికీ ఒకేసారి పని అవ్వాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం నిదానంగా చేసేవాళ్ళు ఉంటారు, కొద్దిగా ఫాస్ట్గా చేసేవాళ్ళు ఉంటారు. ఎవరికి పని అయ్యి ఇంట్లో పూజ అయిపోయినప్పుడు వాళ్ళు వచ్చి తాంబూలం తీసుకొని వెళ్తూ ఉంటారండి. ఇక మనము అంటే ఈరోజు వరలక్ష్మీదేవి పూజ రోజు మటుకు మనము ఎంతమంది ముత్తైదువులు వచ్చినా కాళ్ళకు మటుకు పసుపు రాసుకోవాలండి, రాయాలన్నమాట. ఎందుకంటే కొంతమంది మాకు రెండేళ్ళకు చాలు అంటారు, కానీ ఈ రోజే కదండి అందరూ కూడా ముత్తైదువులను పిలుచుకొని చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి గంధం రాసేది. అందుకని ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు చక్కగా మనము ఎంతమంది ముత్తైదువులు పిలిచినా తాంబూలానికి వెళ్ళాలి. అదేవిధంగా పసుపు రాసేటప్పుడు వద్దు అనకూడదండి, పసుపు రాపించుకోవాలి. ఇక మాకైతే ఈ వరలక్ష్మి వ్రతం అనేది ఆనవాయితీగా వస్తుందండి. మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు కూడా ఎప్పటి నుంచో చేస్తున్నారనమాట. మేము చిన్నపిల్లలప్పటి నుంచి ఇక మేము కూడా అదే రీతిలో ఫాలో అవుతున్నామండి. ఇక తాంబూలాలు తీసుకునే ముందు వచ్చిన ముత్తైదువులందరూ కూడా లోపలికి వచ్చి ఒక్కసారి అమ్మవారి వరలక్ష్మీదేవి పాదాల మీద అక్షింతలు వేసి నమస్కారం చేస్తారనమాట. ఆ తర్వాత తాంబూలాలు ఇస్తామండి. ఇది ఎప్పుడూ జరిగే ఆనవాయితేనండి. ఇది మనకి ఆనవాయితీ కాదనమాట, సాంప్రదాయం కూడా. ఇటువంటి సాంప్రదాయాలను అంటే పెద్దలు మనకిచ్చిన ఇటువంటి సాంప్రదాయాలను, ఆనవాయితీలను ఎప్పుడూ పోగొట్టకుండా మనకున్న దాంట్లో చక్కగా సంతోషంగా వరలక్ష్మీదేవి వ్రతంను జరుపుకోవాలండి. ఇంకొక విషయం ఏమిటి అంటే మనము వరలక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు వరలక్ష్మీదేవి అనే కాదండి, ఏ పూజ చేసేటప్పుడైనా ఎప్పుడు కూడా మనం ఒకరితో కంపారిజన్ చేసుకోకూడదండి. మన అంటే మనకి ఓపిక తగినట్లుగా ప్రసాదాలు, నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక మా అత్తయ్య వాళ్ళు వాళ్ళందరూ వెళ్ళిపోయారండి తాంబూలాలు తీసుకొని. మా వదిన గారు వచ్చారు ఇప్పుడే. అంటే వాళ్ళ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క టయాన్ని వస్తుంటారండి. ఇక మేమైతే తాంబూలాలు ఇవ్వటము పదకొండు పదకొండున్నరకి స్టార్ట్ చేసాము. అంతా అయిపోయేసరికి ఒకటిన్నర అయిందండి మాకైతే ఈరోజు. ఇక తాంబూలాలన్నీ ఇచ్చేసరికి మాకు ప్రతి ఇయర్ ఇట్లానే జరుగుతుందనమాట. ఇక ఆకలికి ఉండలేని వాళ్ళు, అంటే కొంచెం ఏజ్లో పెద్దవాళ్ళు కానీ, హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు కానీ, ఒక ఐదు మందికి తాంబూలం ఇచ్చిన తర్వాత కొంచెం పొంగలో గారో ఏదో ఒకటి తినొచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే ఇలాగా మార్నింగ్ నుంచి అంటే మేమైతే పదకొండింటి కాడ నుంచి తాంబూలాలు ఇవ్వటం స్టార్ట్ చేసాము. ఒకటిన్నర అయింది అంతా అయిపోయేసరికి. మార్నింగ్ నుంచి ఇక వన్ థర్టీ దాకా ఆకలికి ఉండ ఉండాలి అంటే కొంతమంది ఉండలేరు కాబట్టి ఒక ఐదు మంది ముత్తైదువులకు తాంబూలాలు ఇచ్చిన తర్వాత తినొచ్చండి. కొంతమంది తినకుండా ఇవ్వాలి అంటారు. ఐదు మందికి ఇచ్చిన తర్వాత లెక్క ఉండదన్నమాట. ఆ తర్వాత ఏదైనా కొంచెం అంటే పలహారం నోట్లో వేసుకోవచ్చండి. ఒక పండు కానీ, గారె కానీ, పులిహార అలాగా కొంచెం నోట్లో వేసుకోవచ్చు అనమాట. ఇక మాకైతే ఇంటి దగ్గర పిలిచిన వాళ్ళందరూ వచ్చేసారండి. అందరికీ చక్కగా ఈరోజైతే నేను ఇంకా వరలక్ష్మీదేవి వ్రతం రోజు వచ్చిన వాళ్ళందరికీ కూడా అంటే మనకి తోచిన విధంగా పూజ చేసుకోవాలండి. అంటే కొంతమంది గ్రాండ్గా చేశారు, అది పెట్టారు, ఇది పెట్టారు అని అనుకోకుండా మనం ప్రతి ఇయర్ ఎట్లా చేస్తామో అట్లానే పూజ చేసుకున్నామంటే చాలా మంచిదన్నమాట. ఇక మా ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. ఇక మేమందరం కలిసి మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఇంతకుముందు వీడియోలో కూడా మీరు మా చిన్నత్తయ్య వాళ్ళ ఇల్లు చూశారు. తను కూడా చక్కగా వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకి ఇప్పుడే కదా పసుపు రాపించుకుంది అనుకోకుండా అందరూ కూడా పసుపు రాపించుకున్నారు. అదేవిధంగా బొట్టు పెట్టుకొని గంధం కూడా రాసి తాంబూలాలు ఇచ్చిందండి. మనము ఇంటికెళ్ళి పిలిచినప్పుడు బొట్టు పెడతాం కదండి, మళ్ళీ ముత్తైదువులు వచ్చినప్పుడు కూడా మన ఇంటికి బొట్టు పెట్టాలన్నమాట. ఇక వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇచ్చింది మా చిన్నత్తయ్య గారు. ఎప్పుడైనా మనము తాంబూలాలు ఇచ్చేటప్పుడు ఇట్లాగా అనుకోవాలండి, ఇచ్చేనమ్మ వాయనం తీసుకుంటేనమ్మ వాయనం అనుకొని, అంటే మ అంటే మనకంటే పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళ చేత అంటే వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకొని మనం అక్షింతలు వేయించుకోవాలన్నమాట. ఇక తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా అంటే మనకంటే పెద్దవాళ్ళు మనకి తాంబూలం ఇస్తే మన తాంబూలానికి నమస్కారం చేస్తారు. ఇక మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా తాంబూలం ఇవ్వటం అయిపోయిందండి. మా అమ్మగారింటికి వెళ్ళాము. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పానండి. ఇక మా అమ్మ వాళ్ళ ఇల్లు, మా అత్తయ్య వాళ్ళది, మా చిన్నత్తయ్య వాళ్ళది, అందరి ఇల్లు, మా వదిన వాళ్ళవి అందరి ఒకే చోటండి. అందుకని ఈ తాంబూలాల సెక్షన్ అంతా అయ్యేసరికి వన్ థర్టీ అవుతుందన్నమాట. ఇక మా అమ్మగారు కూడా వచ్చిన వాళ్ళందరికీ పసుపు రాసి, బొట్టు పెట్టి, గంధం రాసి తాంబూలాలు అయితే ఇస్తుందన్నమాట.
ఇక మేమైతే ఈరోజు కొంచెం ఎండగా ఉంది, కానీ ఇంకా వరలక్ష్మీదేవి వ్రతం అంటే మీ అందరికీ తెలిసిందే. కంపల్సరీ అంటే ఎంత ఎండ ఉన్నా ఆకలి వేస్తున్నా కొంచెం కంట్రోల్ చేసుకొని మనము అమ్మవారి పూజను చక్కగా చేసుకున్నామంటే ఇయర్కి ఒక్కసారి వరలక్ష్మి వ్రతం వస్తుందండి. చక్కగా అమ్మవారి దీవెనలు మనకి ఎప్పుడూ ఉండాలంటే మనకి, మన పిల్లలకి, కుటుంబానికి ఈరోజు మనము పూజ చేసుకొని ఇలాగా ముత్తైదువులు పిలుచుకొని తాంబూలాలు ఇచ్చి మధ్యాహ్నం దాకా ఉపవాసం ఉన్నాము అంటే ఆ లక్ష్మీదేవి వరలక్ష్మీదేవి దీ దీవెనలు, కరుణా కటాక్షము మన మీద, మన పిల్లల మీద, కుటుంబ సభ్యుల మీద, అందరి మీద ఉంటుందండి. ఇక మేమైతే ఈరోజు చక్కగా మేమందరం కూడా మా అత్తయ్య వాళ్ళు కానీ, మా చిన్న అత్తయ్య వాళ్ళు కానీ, మా అమ్మగారు, మేము అందరం కూడా తాంబూలాలు ఇచ్చుకున్నామండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా చక్కగా తాంబూలాలు ఇచ్చుకున్నాము. అంటే మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు కూడా కొంచెం ఏజ్లో పెద్దవాళ్ళు కదండి, వాళ్ళు మధ్యలో కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి అలాగన్నారు. పాపం వాళ్ళు కూడా పన్నెండున్నర దాకా ఏమీ తినకుండా తాంబూలాలు తీసుకొని చక్కగా వాళ్ళు కూడా తాంబూలాలు ఇచ్చారనమాట. ఏ పని చేసేటప్పుడైనా మనము దేవుణ్ణి కానీ అమ్మవారిని మనసులో అనుకున్నామంటే మనకి ఆకలి అనేది ఉండదండి. చక్కగా పూజ అనేది అయిపోతుంది, అమ్మవారి దీవెనలు ఉంటాయి. మా అన్నయ్య కూతురు వచ్చిందండి, ఇదిగోండి. ఇక తను ఇప్పుడు వచ్చిందనమాట, పని అయిందని చెప్పేసి వాళ్ళ పాపని తీసుకొని వచ్చిందండి మా అన్నయ్య కూతురు అయితే. ఇక తనని కొంచెం సేపు అట్లా పండేసి మా ఇంట్లో ఉన్న వరలక్ష్మీదేవికి తను నమస్కారం చేసుకొని తాంబూలం అయితే తీసుకుంటుందండి. ఇక మా అన్నయ్య కూతురు అంటే ఇప్పుడు ప్రెజెంట్ మా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉందన్నమాట. పాపకి నాలుగో నెల అని చెప్పేసి. ఇక పాపను కూడా ఇదే ఫస్ట్ టైం మా ఇంటికి తీసుకురావటము. తన్ని చక్కగా అంటే ఫస్ట్ టైం అయినా కానీ కొంచెం చిన్న పాప కదండి, చక్కగా ఆడుకుంటుందన్నమాట. తను ఏడుస్తుందేమో వెళ్ళిపోవాలి అనుకుంది, కానీ తను చక్కగా వీడియో కాల్ చూస్తూ ఉంది. ఇదిగోండి ఇంకా లాస్ట్న మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. మా అన్న అంటే మా వదిన వాళ్ళ ఇంటికి. తన ఇల్లు కూడా మా ఇంటి దగ్గరేనండి. ఇక మా వదిన కూడా అంటే వాళ్ళ కూతురు ఉందని చెప్పేసి మా వదిన వాళ్ళ అమ్మాయి చేత ఈసారి అందరికీ తాంబూలం ఇప్పించిందండి. ఎందుకంటే డెలివరీ అయింది పాపకి నాలుగో నెల, తను ఇక్కడే ఉందన్నమాట. ఇక మా అన్నయ్య వాళ్ళ కూతురు చేత వాళ్ళు తాంబూలం ఇప్పించారు ఈ సంవత్సరము. ఇక మేమందరం కూడా ఇప్పుడు నుంచి కాదండి, చాలా ఇయర్స్ నుంచి కూడా ఇలాగే అందరం ఒకరికొకళ్ళు చక్కగా తాంబూలాలు ఇచ్చుకుంటాము. మాకున్న దాంట్లో అందరినీ పిలుచుకొని ఒక పది లేదా పదకొండు మంది ముత్తైదువులను పిలుచుకొని చక్కగా తాంబూలాలు ఇచ్చుకుంటామండి. మీరు కూడా ఇంతే హ్యాపీగా ప్రతి ఇయర్ వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలండి. ఎందుకంటే కొంతమంది మేము ప్రసాదాలు చేయలేక జరుపుకోలేదు, అందరికీ తాంబూలాలు ఇవ్వలేక జరుపుకోలేదు అంటూ ఉంటారు. అదేం అవసరం లేదండి, మనకున్న దానిలో సింపుల్గా చేసుకున్న చాలన్నమాట. ఇదిగోండి, ఇక మా పిన్ని అను మా అత్తయ్య అవుతారనమాట. వాళ్ళు కూడా ఇప్పుడే మా వదిన వాళ్ళ ఇంటికి తాంబూలానికి వచ్చారు. అంటే వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు టైం చూడండి వన్ అవుతుంది. లెవెన్ లెవెన్ థర్టీకి తాంబూలాలు స్టార్ట్ చేస్తే వన్ అవుతుంది అనమాట. ఇక మా పిన్ని మా అత్తయ్య వాళ్ళు ఇప్పుడే వచ్చారు మా వదిన వాళ్ళ ఇంటికి. వాళ్ళు కూడా ఇక తాంబూలాలు తీసుకుంటున్నారనమాట. మా వదిన వాళ్ళ అమ్మాయి తాంబూలాలు ఇస్తుంది. ఈరోజు ఇంకొక స్పెషల్ ఉందండి. మా వదిన స్ప్రైటు, లిమ్కా, థమ్సప్ ఇవన్నీ ఇస్తుంది ఏంటా అనుకుంటున్నారా? వాళ్ళ మ్యారేజ్ డే అండి. అందుకని వరలక్ష్మీదేవి రోజు వాళ్ళ మ్యారేజ్ డే బంపర్ ఆఫర్ వచ్చిందండి ఆమెకైతే. ఇక మాకు గుర్తులేదనమాట ఈ హడావుడిలో. అక్కడికి వెళ్ళంగానే ఇవన్నీ ఇచ్చిందనమాట. ఇక తనకైతే మ్యారేజ్ విషెస్ చెప్పి అందరము ఆ స్ప్రైట్ థమ్సప్ బాటిల్ అయితే అందరం తీసుకున్నాము. నేనైతే అన్నాను సో లక్కీ అని, ఎందుకంటే వరలక్ష్మీదేవి వ్రతం రోజు మ్యారేజ్ డే వచ్చింది కాబట్టి, అంటే ఆ అమ్మవారి దీవెనలు ఉన్నట్టే కదండి. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇక మా వదిన అయితే అందరికీ చక్కగా స్ప్రైట్ బాటిల్ ఈరోజు ఇచ్చింది. ఈరోజైతే ఇంకొక స్పెషల్గా ఒక గెస్ట్ ఇంటికి కూడా వెళ్ళామండి. ఎవరో కాదు, తిను మా తోడుకోవాలన్నమాట. అంటే మా అత్తయ్య వాళ్ళకి చెల్లెలు అవుతుందండి. తను కోడలు, మా చిన్నత్తయ్యల కోడలండి. ఈ అంటే ప్రతి ఇయర్ తను చేసుకుంటుంది, ఎక్కువగా ఈవినింగ్ చేస్తుందండి. ఈ ఇయర్ అయితే మార్నింగ్ వన్ థర్టీ అప్పుడు అలాగా అక్క తాంబూలానికి రావాలని పిలిచింది. ఇక ఎమ్మిటే ఇక టైము వన్ థర్టీ అయింది అనుకోకుండా మా తోడుకాలు పిలవంగానే నేను మా చిన్నత్తయ్య తాంబూలానికి వెళ్ళామండి వాళ్ళ ఇంటికి. ఎందుకంటే ఇల్లు కొంచెం దూరం అనమాట. ఇక మేము వెళ్ళేసరికి మా పిన్ని వాళ్ళు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఈరోజైతే మా తోడుకోళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళటం ఇంకో లక్ అని చెప్పాలి. ఎందుకంటే ముత్తైదువులు తాంబూలానికి పిలిచినప్పుడు ఎంతమంది పిలిచినా కానీ చక్కగా వెళ్ళి తాంబూలం తీసుకోవాలండి, వద్దు అనకూడదనమాట. ఎందుకంటే ఈ తాంబూలం తీసుకోవటం అనేది మనకి వరలక్ష్మీదేవి స్వయంగా వచ్చి మనల్ని దీవించినట్లండి. ఇక నేను ఇంటి దగ్గర నుంచి వస్తూ మా చిన్నత్తయ్యకి మా తోడుకోళ్ళకి కూడా తాంబూలం తెచ్చానమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చక్కగా వరలక్ష్మీదేవి దీవెనలు ఉండాలి, వరలక్ష్మీదేవి వ్రతం ప్రతి సంవత్సరం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఇదిగోండి మా తోడుకోళ్ళ వాళ్ళ ఆడబిడ్డ కూడా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ అమ్మవారి దీవెనలు ఉండాలండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాము.